నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును తెంచుమా. నాయంతరంగములో వసించు నో సమస్తమా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. జీవమాయే యెహోవా నీకు చేసిన మేళ్ళన్ మరువకు. జీవమాయే యెహోవా నీకు చేసిన మేళ్ళన్ మరువకు. నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండా చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను. జీవ కిరీటముగా వేయును. నీ శిరసు మీద జీవ కిరీటముగా వేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని దయా సంకల్పాన్ని బట్టి, ఆయన మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన వాక్యము జుంటి తేనె ధారల కన్నా మధురమైనది. ధ్యానం చేయడం ప్రారంభిస్తే మన జీవిత కాలం సరిపోదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎంత వేగంగా కొనసాగాలని తలంచినప్పటికీ మరి ఐదారు వచనాలు అనుకున్నాను, రెండు మూడు వచనాలు అనుకున్నాను, ఒక వచనం అనుకున్నాను. కానీ మరి దేవుడు అనుగ్రహించిన ఆ భావాల నేపథ్యంలో, ఆయన మనకు అనుగ్రహించిన సందేశాల నేపథ్యంలో ఒక వచనాన్ని రెండు మూడు రోజులుగా ధ్యానించవలసిన అవసరత కనబడుతుంది. కాబట్టి వేగము కన్నా వాక్యము, అందులోని మర్మములు చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఆలస్యమైన మరి కొద్దిగా తిన్నా ఆ మధురం మధురమే కదండి. కాబట్టి ఆ మధురమైన వాక్యాన్ని కొంత ఆలస్యమైనప్పటికీ కూడా శ్రద్ధతో ఆలకించాలని ఈ దేవుని వాక్యములోని ఆయా భక్తుల జీవిత విశేషాల్లోంచి వారి భావం, వారి అనుభవం మన జీవితాలకు అన్వయించుకోవటానికి కొంత లోతుగా విశ్లేషిస్తే మంచిదని భావిస్తూ మరి సమయం ఆలస్యమైనప్పటికీ కూడా మీతో కలిసి కొనసాగుతున్నాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు ప్రతిదినము మాట్లాడుతున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తున్నా. మా కాపరి నీవు, మా భద్రత నీవు. నీ భద్రత ఎలా ఉంటుందో అన్నదాన్ని విశదపరచటానికి మా స్వీయ అనుభవాలే సాదృశ్యాలు. ఆ స్వీయ అనుభవాలకు వెనుక విశ్వాసం, విశ్వాసానికి మూలం నీ భక్తుని జీవితంలో మీరు జరిగించిన అనేకమైన అద్భుతాలు, వాటి ద్వారా మా జీవితాల్లో కలిగించిన అద్భుతాలు, అవి మా విశ్వాస పెంపుదలకు మరి అవకాశాలు కనుక మరి అటువంటి లేఖనాలు ధ్యానం చేస్తుండగా మీరే మాకు ఉపదేశించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పద్దెనిమిదవ కీర్తన మరలా ముప్పై రెండవ వచనమే, మరలా ముప్పై రెండవ వచనం.
నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, యథార్థ మార్గమున నన్ను నడిపించువాడు ఆయనే. ఇదే మాట సమూయేలు గ్రంథంలో సెకండ్ శామ్యూల్ ఇరవై రెండులో ఇదే మాటను మరొక రీతిగా ఆ భక్తుడు తెలియచేస్తున్నాడు. నేను గతంలో చెప్పాను, సమూయేలు గ్రంథంలో వ్రాయబడ్డ ఆ ఇదే ఇదే కీర్తన ఆ భక్తుని అనుభవం. మరి ఆ ఆ కీర్తనను ఎత్తి రాస్తున్నప్పుడు ఆ రచయితలు, ఆ కంపైలర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ కాంటెంపరీ స్థితిగతులకు అనుగుణంగా భావాన్ని మార్చకుండా భాషను మార్చారు. ఇంకా లోతుగా కొంత అవగాహన కొరకు అవకాశాలు కలిగించారు. అందుకే అక్కడక్కడ కొన్ని మాటలు తేడా కనబడుతుంది. ఇక నాకు బలము ధరింపచేయువాడు ఆయనే అని చెప్పిన ఈ మాట Second Samuel twenty two thirty త్రీలో ఏముందో చూడండి. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. He is strong fortress. బలము ధరింపచేయువాడు ఆయనే, అలాగే బలమైన కోటగా ఉన్నాడు ఆయన. సో ఈ బలము ధరింపచేయుట, బలమైన కోటగా ఉన్నాడు, ఈ మాటను ఆ తర్వాత ఆ వర్డ్ తర్వాత మళ్ళీ మనం టైం ఉంటే మాట్లాడుకుందాం. ఈ బలము ధరింపచేయవాడు అనే మాట జ్ఞాపకం చేస్తుంటే, నాకు ఆ యుద్ధములో ఉన్నవారు ఆ కవచాన్ని ధరించుకుంటారు కదండి, అలాగే యుద్ధ ఆయుధాలు పట్టుకుంటారు. కాబట్టి నాకు కవచం ఆయన, అందుకే నాకు కేడెం అనే మాట ఇక్కడ వాడబడింది. నా బలము ధరింపచేయవాడు ఆయనే, నా బలము దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. కోట అంటే ఏంటండి? ఫోర్ట్రెస్, చుట్టూ ఉండే కోట. నా చుట్టూ ఎవరున్నారు? ఎలీషా వృత్తాంతం మనకు తెలుసు కదండి. ఆ పనివాడు వచ్చి, అయ్యా చుట్టూ సిరియన్లు దండెత్తి వచ్చారు, చుట్టూ చుట్టుకొని ఉన్నారంటే, ప్రభా వీడి కళ్ళు తెరవమనగానే ఆ కళ్ళు తెరిస్తే చుట్టూ ఆ సిరియన్ సైన్యానికి దైవజనునికి మధ్యలో అగ్ని రథములు ఉంటాయి. సో కోట. So we are covered, we are covered by God's protection. కాబట్టి ఏది కూడా మనల్ని తాకాలి అంటే ఆయన్ను దాటి రావాలి, ఆయన్ని దాటి రావాలి. కాబట్టి ఆయన మన చుట్టూ అగ్ని కోటగా ఉన్నాడు, అగ్ని కవచంగా ఉన్నాడు అంటే, అగ్ని రథములు ఉన్నాయంటే కారణం ఏంటంటే మన మీదికి వచ్చే శత్రువులు ఆ అగ్నిలో కాల్చబడతారు, లయమైపోతారు. సో అటువంటి డివైన్ ప్రొటెక్షన్ God has promised at the same time the, the same divine protection David was experiencing in the time of trouble. So ఆ కాన్ఫిడెన్స్ చూడండి, నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుందండి. He was chased by like anything అండి. సాల్ ద్వారా కానీ అబ్షాలోము ద్వారా కానీ ఎంత ఎట్లా తరమబడ్డాడంటే, మన భాషలో అయితే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయిన అనుభవం, కానీ విశ్వాసాన్ని విడిచిపెట్టని అనుభవం. నా బలమైన కోట బలమును ధరింపచేసిన వాడు అని. So coming to the New Testament కాంటెక్స్ట్లోనికి బలమును ధరింప చేయడం అంటే వేరింగ్, మనము ధరించుకోవడం ధరించుకోవడం. ఒకసారి ఎఫెసీ పత్రిక చూద్దామా? ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం, సరే పది నుంచి మాట్లాడదాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. నీ శక్తిని బట్టి కాదు, నీ సామర్థ్యాన్ని బట్టి కూడా. నేను చెప్పాను, నీకున్నవేవి నిన్ను కాపాడలేవు. కాబట్టి అల్టిమేట్లీ నిన్ను కాపాడగలిగిన శక్తి ఆయన. కాబట్టి ఆ ప్రభువును శక్తిని బట్టి బలవంతులై ఉండండి. ప్రభు శక్తిని ఆశ్రయించి బలవంతులై ఉండండి. సో ప్రభు శక్తిని బట్టి బలవంతులండి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు శక్తిమంతులగునట్లు మీరు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. నాకు బలము ధరింపచేయువాడు ఆయన అంటాడు అక్కడ డేవిడ్. ఆ బలమేంటి? నేటి క్రైస్తవ సమాజానికి, క్రీస్తును అనుసరించే విశ్వాసులకు ఇక్కడ రాయబడ్డ మాట, అపవాది తంత్రములను ఎదిరించుకుంట ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. అది మన బలం, అది దేవుడిచ్చిన బలం. ఎందుకు అనే దాన్ని కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ ఇస్తూ, ఏలనగా మనం పోరాడినది శరీరంతో కాదు, అనగా రక్తమాంసములు కలిగిన వ్యక్తులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమదు మగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. సో మన విరోధి సామాన్యమైన వాడు కాదు. నీ శక్తి సామర్థ్యాలు సరిపోవు. కాబట్టి దేవుడు దేవుడు తన మహాశక్తిని బట్టి నిన్ను బలవంతునిగా చేస్తాడు. ఆ బలవంతునిగా చేయడానికి ఆయన ఏం చేస్తాడంటే తను సర్వాంగ కవచాన్ని ధరింప చేస్తాడు.
యెహోవా నాకు బలము ధరింపచేశాడంటూ చెప్పిన ఆ దావీదు మాటలు, ఆ బలం ఏమిటో ఈ భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ మూడు వచనం చూడండి, ఆ పదమూడవ వచనం. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. What a beautiful statements కదండి. పాల్ భాష చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడా లోపం కనిపెట్టలేము ఆయన భాషలో. ఆయన భాషలో కానీ ఆయన భావ వ్యక్తీకరణలో కానీ లోపం అనేది మనకెక్కడా కానరాదు. చాలా స్పష్టంగా మీరు ఆపద్దినమందు అనగా when you have a problems and troubles and temptations from the evil. నేటి భారత పరిస్థితి మనం గమనిస్తే క్రైస్తవ సమాజము లోకరీత్యా ఎంత బలహీనంగా ఉందో, అదే రో లోకము మన చుట్టూ ఉండే లోకం ఎంత బలంగా ఉందో, దృఢంగా ఉందో, ఐక్యతగా ఉందో, సమిష్టిగా ఉందో ఒకసారి ఆలోచించండి. సో మనకున్న సంఖ్యాబలం కానీ, లేకపోతే మనకున్న మానసిక స్థైర్యం కానీ, లేకపోతే మనకున్నటువంటి ఆర్థిక బలం కానీ, ఎన్విరాన్మెంట్ కానీ మిగతా వారితో పోరాడి జయించగలిగిన అనుభవాలు మనకు లేవు. ఆ శక్తి సామర్థ్యాలు లేవు, బలహీనులం మనం. కాబట్టి ఆ బలహీనత కలిగిన ఈ అనుభవాల మధ్య ఈ అప్రెస్డ్ కమ్యూనిటీని ఇంకా అప్రెస్ చేయడానికి చేసే ప్రయత్నాల మధ్య మనము సమాజానికి చెప్పవలసిన ఒక సందేశం ఏంటంటే, నేను భౌతిక దృక్పథములో బలహీనుణ్ణి, కానీ నన్ను బలపరచు వాడిని బట్టి నేను సమస్తము చేయగలను. So my body is weak, but my faith is strong. The God in me is stronger than anything or anybody else. So David was uh, David is speaking to us, to the present conditions or situations, the prevailing atmosphere of our nation. అక్కడ హింసలు, ఇక్కడ హింసలు, అక్కడ దోపిడీలు, దౌర్జన్యాలు, వీటి గురించి మనం మాట్లాడుతున్నాం. ఇవన్నీ భౌతిక సంబంధమైన కట్టడాలు కానీ, నిర్మాణాలు కానీ, జీవితాలు కానీ, శరీరాలు కానీ.
కానీ ఆత్మని ఎవరు కూడా ఆర్పలేరు. ఎందుకంటే ఆ ఆత్మ అప్పగించబడేది, విడిచిపెట్టేది కాదు. విడిచిపెట్టే దేహానికి శ్రమలు, విడిచిపెట్టే ఆ ప్రాణానికి శ్రమలు. అప్పగించే ఆత్మ ఆ విశ్వాసంలో స్థిరంగా ఉంటే దేవుడు భద్రపరుస్తాడు. సో దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకుని ఎలాగా మీ నడుమునకు సత్యము దట్టిను సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధమనసును జోడు తొడుక్కొని నిలబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణను శిరస్త్రాణము, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకునుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపన చేయుచు ఆ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. బీ అవేక్, జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. యుద్ధములో ఉన్నవాడు ఎప్పుడు శత్రువు సైన్యం వచ్చి మీద పడుతుందో తెలియదు కాబట్టి అలర్ట్గా ఉండాలి. అట్ the same time ఎప్పుడు కూడా ఆ సర్వాంగ కవచం ధరించుకుని ఉండాలి. ఏ రకమైన శత్రువు ఏ రీతిగా మన మీదకి వచ్చినప్పటికీ కూడా. సో నా బలము ధరింపచేయువాడు ఆయనే, ఎందుకంటే నాకు ఆయన బలమైన కోటగా ఉన్నాడు. ఆ ధరింప చేయ చేయబడిన ఆ కోట నా బలము ఆయనే. అనగా ఆయన కోటను నాకు బలముగా ధరింపచేశాడు. ఎటు వెళ్ళినా ఏం చేసినా నా దేవుడు నాతో నాకు తోడుగా ఉన్నాడు, బలమైన కోటగా ఉన్నాడు, బలమును ధరింపచేసిన వాడుగా ఉన్నాడు. దేవుని బిడ్డగా ఎంతవరకు ఈ కవచాన్ని మనము ధరించి ఉన్నామో ఒకసారి స్వవిమర్శ చేసుకోవాలి. సర్వాంగ కవచం అనే మాట వాడారు. ఆ సర్వాంగ కవచములో పొందుపరచబడిన ఈ అంశములు ఎంతవరకు నీ నా జీవితంలో మనము కలిగి ఉన్నామో ఒకసారి మనము ఆలోచించుకోవాలి. సత్యమని దట్టి కావాలి, నీతి అను మైమరుపు తొడుక్కోవాలి, సమాధాన సువార్తను సిద్ధపరచు పాదములకు పాదరక్షలుగా ఉండాలి. అనగా ఎక్కడికి వెళ్ళినా ఆ సమాధానమే తప్ప అసమాధానాన్ని కలిగించే అంశాలు, అనుభవాలు నీలో నాలో రాకూడదు. ఎక్కడ కూర్చున్నా శాంతి ఉండాలి. డిస్టర్బింగ్ కమ్యూనిటీకి అనగా యేసుప్రభు వారు దేహం కనబడలేదని తలుపులు వేసుకుని బంధించి కలవరపాడుతున్న వారి మధ్యకు యేసుప్రభు వారు ప్రత్యక్షమై మీకు సమాధానం కలుగును గాక అన్నాడు.
బానిసత్వపు అనుభవాల మధ్య రోమా ప్రభుత్వం చేత అణచబడ్డ ప్రజానీకం మధ్యకు యేసయ్య జన్మించే సమయంలో దూతలు వచ్చి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. సమాధానం, మనము ఎక్కడ నడిచినా సమాధానం, పాదములకు సమాధానం అనే జోడు తొడుక్కోవాలి, విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. అనగా ఏ సమస్య వచ్చినా ఆ డాలు విశ్వాసం ఎదుర్కొంటుంది. విశ్వాసాన్ని అడ్డుగా పెడితే ఆ విశ్వాసం నిన్ను రక్షిస్తుంది. విశ్వాసం ద్వారా రక్షించబడతాం. అదే కాకుండా రక్షణ శిరస్త్రాణము, రక్షించబడిన వ్యక్తిగా నీ శిరస్త్రాణము, ఆ శిరస్త్రాణం ధరించుకున్నప్పుడు దేవుని రాకడ ప్రత్యక్షతలో మనకు జీవ కిరీటాలు, నీతి కిరీటాలు ధరింపచేస్తాడు కదండి. సో ఇక్కడ ఆ రక్షణ శిరస్త్రాణాన్ని ధరించినప్పుడే అక్కడ కూడా ఆ కిరీటాలు మనకు అనుగ్రహించబడతాయి. వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకునండి అంటాడు. వాక్యములో ఎదగాలి. ప్రార్థనలో చివరిలో ప్రార్థన చెప్తాడు, ప్రార్థనలో ఎదగాలి, వర్ధిల్లాలి. సో దేవుడు నాకు బలమై ఉన్నాడు, నాకు బలమును ధరింపచేసి ఉన్నాడు, బలమైన కోటగా ఉన్నాడు అంటే ఆ బలము అనుగ్రహించు శక్తి సామర్థ్యాలు క్రీస్తు ప్రభు ద్వారా నీకు నాకు అనుగ్రహించబడ్డాయి. అవి ధరించుకొని నేటి కాలపు స్థితిగతులకు ధైర్యముగా ఎదుర్కోవటానికి మనం సిద్ధపడదాం. దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల ద్వారా మాతో ఎంతో ప్రభా సేద తీరుస్తున్నారు, ఊరట కలిగిస్తున్నారు. నీ వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ నీ వాక్యం నేపథ్యంలో తండ్రి మమ్మల్ని మేము స్థిరపరచుకుంటూ బలపరుచుకుంటూ నీ బలాన్ని పొంది విశ్వాస జీవిత యాత్రలో ఎదురయ్యే ప్రతి శోధన జయించుకుంటూ ముందుకు సాగుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.